Welcome to Sri Bharat News Ongole.
ఈరోజు C V N రీడింగ్ రూమ్లో జరిగిన సంగీత విభావరిలో గాయకులకు ఘనంగా సన్మానాలు. సన్మానాలు అందించేవారు పొన్నూరు వెంకట శ్రీనివాసులు. గాయకులు యాదగిరి, యశోద మొదలగు గాయని గాయకులు, కవులు, కళాకారులు, అభిమానులు పాల్గొన్నారు.
సన్మాన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. శ్రీ అనిల్ గారు, హ్యూమన్ భారతీయ హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్ అండి, వైస్ ప్రెసిడెంట్ సార్ సార్ రావాలి. మొదట మీతో స్టార్ట్ చేద్దాం. ఆర్గనైజర్ గారు ఎక్కడున్నారండి? యామిని గారు అందరూ, అలాగే యశోద గారు ప్లీజ్.
తుఫాన్ని కూడా లెక్క చేయకుండా మరి కార్యక్రమం నిర్వహించమంటే మాటలు కాదండి. విజయవాడ విజయ వారాహి మ్యూజికల్ ఈవెంట్ వారికి మరొకసారి మనం welcome తెలియజేయాలండి. Thank you.
గట్టిగా చప్పట్లు.
Claps claps please.
Ponnuru Srinu గారు ప్లీజ్.
ప్రకాశం జిల్లా రచయిత సంఘం అధ్యక్ష
ఓకేనా? గౌరవనీయులు అత్తోట కిరణ్ కుమార్ గారు ఎక్కడున్నా సార్ ఒకసారి స్టేజ్ మీదకి ప్లీజ్.
ప్రకాశం జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి గౌరవనీయులు శ్రీ అత్తోట కిరణ్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
ఓకే అండి సార్, ఇప్పుడే బయటకు వెళ్ళారు, మళ్ళీ వస్తారండి. నెక్స్ట్ అనంతలక్ష్మి గారు.
ప్రకాశం జిల్లా సంగీత కళాకారుల మాజీ అధ్యక్షురాలు శ్రీమతి అనంతలక్ష్మి గారిని, సీనియర్ గాయని మా మేడం గారు ఏ పాట పాడినా వెళ్ళండి, వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. పేద కళాకారులకు ఎప్పుడు కూడా వారు అండగా ఉండి వారి వంతు సహాయం చేస్తారండి.
అనంతలక్ష్మి గారు ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి గాయనిమణి, సీనియర్ గాయనిమణి, ఎంతో మంది శిష్యులను కూడా తయారు చేసినటువంటి ఆ చరిత్ర మన అనంతలక్ష్మి గారికి ఉంది.
నెక్స్ట్ విఎస్
పేద కళాకారులకి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అబ్బాయి మారుతి జయంతి సందర్భంగా ఎంతోమంది పేద కళాకారులకి సహాయం చేస్తున్నటువంటి మంచి విదుషీమణి, మనం కళాకారుల్లో ఉన్నటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి మంచి కళాకారిని మన అనంతలక్ష్మి గారు. మనందరం ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా వారిని అభినందిద్దాం. అది
నెక్స్ట్ విఎస్ బాలాజీ గారు రావాలండి ప్లీజ్, వద్దనకూడదు.
విఎస్ బాలాజీ గారు.
రిటైర్డ్ టీచర్ కమ్ సింగర్ అండి విఎస్ బాలాజీ గారు పార్లమెంట్ వారు, వారిని విజయవారాహి వారి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ షకీల గారు రావాలండి. S S S A physical education Z P H S Podili.
మరి టీచర్ కమ్ సింగర్ పొదిల్లో వర్క్ చేస్తున్న శ్రీమతి షకీల గారిని వారి విజయవారి వారి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మరి శారీ మరి పట్టు చీరని ప్రజెంట్ చేస్తున్నారండి విజయవారాహి వారు.
అండ్ షకీలమ్మ మా అమ్మ తర్వాత అమ్మలాగా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలా తక్కువ టైంలో ఎక్కువ రుణానుబంధం ఏర్పడిపోయింది అమ్మతోటి. ఉన్నంతకాలం ఇలాగే మా బంధం ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా.
గొప్ప విషయం అండి. శ్రీమతి యశోద గారిని శ్రీమతి షకీల గారు దుశ్శాలువతో సత్కరిస్తున్నారు. అలానే పట్టు చీరతో వారిని సత్కరిస్తున్నారండి విజయవారాహి ఈవెంట్ ఆర్గనైజర్ యామిని గారు. సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సాయి మాస్టర్ గారు రావాలండి దయచేసి.
మహేష్ గారు రంగంలో మైక్ కూడా షాక్ ఇచ్చింది.
ఒక మంచి కార్యక్రమం. యామిని ప్రియ గారు, మా ఇటు రండి. యశోద గారు, యామిని ప్రియ గారు ఇద్దరు రండి. ఈరోజు మనందరికీ యశోద గారితో బాగా పరిచయం. ఈ వేదిక మీద అనేక కార్యక్రమాల్లో వారు వారి గాత్రాన్ని వినిపించారు. వారి కుమార్తె యామిని ప్రియ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనకి విజయ వారాహి మ్యూజికల్ నైట్స్ అన్నటువంటి పేరుతోటి ఏర్పాటు చేస్తే వానకు కూడా లెక్క చేయకుండా మొట్టమొదటి కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద వేదికని ఏర్పాటు చేసి పాటకి గొడుగు పట్టినట్లుగా, చూడండి గొడుగు పట్టినట్లుగా అమ్మాయి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. వారాహి అంటేనే విజయానికి సంకేతం. అంటే ఆ లలితా పరాభట్టారికకి అమ్మవారు, మా వారాహి అమ్మవారు దండనాయకి, అంటే సైన్యాధిపతి. లలితా పరాభట్టారికే విజయం చేకూర్చినటువంటి తల్లి వారాహి, అంటే ఆమె విజయానికి సంకేతం. దానికి ముందు విజయ వారాహి అని పెట్టారు. అంటే ఇప్పుడు రెండు రకాల విజయాలు అన్నమాట. అంటే వారి తల్లిగారు యశోద విజయం ఒకటి, యామిని ప్రియ విజయం ఒకటి. ఈ రెండు ఆ సంస్థను ఏర్పాటు చేయటం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి గాయకులు, చక్కటి గాత్రాన్ని అందిస్తూ ఉన్నారు. వాన కూడా అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతి కూడా వీరిని ఆశీర్వదిస్తున్నట్టు లెక్కగా మనం భావించాలి. ఈరోజు వర్షం పడింది అనుకోకూడదు, ప్రకృతి కూడా వీరు చేసేటటువంటి సంకల్పానికి ఆశీర్వదిస్తున్నట్లుగా మనం భావించి రాబోయే రోజుల్లో మంచి మంచి కార్యక్రమాల్ని ఈ విజయవారాహి వేదిక ద్వారా తీసుకురావాలని ఆ యామిని ప్రియని ఆశీర్వదిస్తూ ఉన్నాం. ఓకే.
అండ్ అనిల్ గారు, అనిల్ గారు.